తులారాశి వారికి 28, 29, 30వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఆశ్చర్యపడతారు. నక్కతోక తొక్కినట్లే మీకు అదృష్టం అనేది పట్టి డబ్బు పరంగా మీకు విపరీతంగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. తులారాశి వారు నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. అలాగే మీరు వీడియోని పూర్తిగా విన్నట్లయితే అసలు ఏంటి మీకు ఆ అదృష్టం అనేది చక్కగా అర్థమవుతుంది. కాబట్టి ఒక్క 10 నిమిషాలు వీడియోని పూర్తిగా వినండి. మీకు మంచి ఏంటి, చెడేంటి, అలాగే మీకు కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. అంటే నరదిష్టి పరంగా అవ్వచ్చు, మీ అనుకున్న వాళ్ళే కొంచెం మీకు ఇబ్బంది పెట్టి నష్టాలు కలిగించేటటువంటి అవకాశం అనేది కూడా ఉంది. వాటి నుంచి ఎలా బయటపడాలో చిన్న చిన్న పరిహారాలు చెప్తాను. అలా చేయటం వలన మీరు ఆ సమస్యల నుంచి ఈజీగా బయటపడవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. తులారాశి వారి విషయానికి వస్తే వీరిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ శుక్ర అనుగ్రహం అనేది ఉండటం చాలా అదృష్టం అండి. తులారాశి వారు నిజంగా చెప్తున్నాను, చాలా చాలా అదృష్టవంతులు అనమాట. వీడియోను కూడా మీరు ఒంటరిగా కూర్చొని వినండి. ఎందుకంటే మీ గురించినటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలు, అలాగే మీకు నష్టపరిచేటటువంటి వాళ్ళ విషయాలు పక్కన ఎవరైనా విన్నారు అని అనుకుంటే వాళ్ళు ఏంటంటే ఆ విన్నవారు మళ్ళీ అంతకన్నా తెలివిగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి బురిడి కొట్టించేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఏదో చెబుతున్నారు, ఇలాంటివన్నీ నమ్మవద్దు అని చెప్పేటటువంటి అవకాశం అనేది కూడా ఉంటుంది. కాబట్టి వీడియోని మీరు ఒంటరిగా వినండి. ఈ తులారాశి వారు వచ్చేటప్పటికీ చాలా అదృష్టవంతులు, అలాగే కష్టజీవులు కూడా. వీరికి చిన్న వయసు నుంచి కూడా కష్టాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ వీరికి ఆస్తులు కూడా ఎక్కువగానే ఉంటాయి. స్థిరాస్తులు అంటే తండ్రి తరపు నుంచి అవ్వచ్చు, లేదా తల్లి తరపు నుంచి అవ్వచ్చు. వీళ్ళకి పిత్రార్జితానికి సంబంధించినటువంటి ప్రాపర్టీస్ అనేవి ఈ తులారాశి వారిలో ఎక్కువ శాతం ఉంటాయి. మీరు గమనించినట్లయితే అంటే 100లో ఒక 20-30 మందికి ఉండకపోవచ్చేమో, కానీ 70% వరకు కూడా వీరికి ఉంటాయి అన్నమాట. అయినా సరే వీరేంటంటే చిన్నప్పటి నుంచి కూడా వారి కాళ్ల మీద వారు నిలబడటానికి, స్వంతంగా ఎదగటానికి వీరు ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. వీళ్ళకేంటంటే టార్గెట్స్ పెద్ద పెద్దవిగా ఉంటాయి. అంటే మేము మంచి పేరు సంపాదించుకోవాలి, నలుగురిలో మాకంటూ ఒక హోందా ఉండాలి, గౌరవం ఉండాలి, మేము బాగా డబ్బు సంపాదించాలి, మంచిగా ఎదగాలి, నలుగురు మమ్మల్ని శభాష్ అనుకునేటట్లుగా ఉండాలి అని చెప్పేసేసి వీళ్ళకి ఆ తపన, తాపత్రయం, ఆశ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. దానికి తగినట్లుగా ఆ కష్టం అనేది కూడా వీరు గట్టిగా పడతారు. వీరేదైనా సరే ఒక టార్గెట్ పెట్టుకున్నారంటే అది అయిపోయేదాకా నిద్రపోరు. ఆ టార్గెట్స్ కూడా పెద్దవిగా ఉంటాయి. ఒక మంచి పెద్ద ఇల్లు కట్టాలను, లేకపోతే ఒక మంచిగా ఎక్కడన్నా మంచి పొలాలు కొనాలి, బాగా సంపాదించాలి, ఒక పెద్ద కారు కొనాలి, ఒక మంచి బండి కొనుక్కోవాలి, లేకపోతే ఇన్ని సెవరీలు బంగారం చేపించేసుకోవాలి అని చెప్పి డబ్బులు లక్షలు లక్షలు సంపాదించాలి, మా భార్య పిల్లల్ని మంచిగా ఒక రేంజ్లో ఉంచాలి అని చెప్పేసి వీళ్ళ ఆలోచనలు ఏంటంటే ఆకాశంలో ఉంటాయి అన్నమాట.
మరి ఆకాశంలో ఆశలు ఉన్నప్పుడు మరి దానికి తగ్గట్టుగా ఈ నేల మీద కష్టం కూడా ఎక్కువగానే ఉంటుందిగా. కానీ అది వారికి తెలుసు, తెలియకుండా ఏమీ లేదు. ఇదంతా వారు ఇష్టపడి చేసుకునేటటువంటి కష్టము. మా అనుకునేటటువంటి వారికి సంబంధించినటువంటి మనుషుల కోసం చేసుకునేటటువంటి కష్టం కాబట్టి ఎంత కష్టమైనా సరే వీరు చాలా ఇష్టంగా పడతారనమాట. టార్గెట్ అంటే ఆకాశాన్ని అందుకోవాలి అనేటటువంటి తపన ఎక్కువగా ఉంటుందన్నమాట. దానికోసం వీళ్ళు రాత్రి పగళ్ళు కూడా కష్టపడతా ఉంటారు. ఒక్కొక్కసారి తినటానికి కూడా టైం ఉండదు, నిద్ర కూడా చాలా తక్కువగా ఉంటుందన్నమాట వీరికి. వీరు రాత్రి పనుకునేటప్పుడు 1, 2 అయ్యేటటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. మళ్ళీ ఉదయాన్నే లేచి మళ్ళీ వీరి పనులు వీరు చేసుకునేటటువంటి అలాంటి పరిస్థితులు కూడా ఉంటాయి అన్నమాట. కానీ వీరేంటంటే టెన్షన్ పడరు, ప్రశాంతంగా ఉంటారు. ఎంత పని ఉన్నా సరే ప్రశాంతంగా చేసుకుంటూ వెళ్ళిపోతారు. వీరిలో మంచి ప్లస్ పాయింట్, హైలైట్ పాయింట్ ఏదైనా ఉంది అని అంటే అదే, మంచి తెలివిగల వాళ్ళండి తులారాశి వాళ్ళు. తెలివితేటల్లో తిరుగులేదు వీరికి, నెంబర్ 1 తెలివితేటలు అనమాట వీరి. ఎంత పనైనా సరే ప్రశాంతంగా చేసుకోవాలి, టెన్షన్ పడితే మా ఆరోగ్యం దెబ్బతింటది అని ఇలాంటి సత్యాలు వీరికి బాగా తెలుసు కాబట్టి నిమ్మనంగా చేసుకుంటా వెళ్ళిపోతారనమాట. గబా గబా అరవటము, గబా గబా తిట్టటము, టెన్షన్ పడుతా చేయటము ఇలాంటివి చేయరు. అలా చేస్తే ఒక్కరోజు చేసి రెండో రోజు అడ్డం పడతారన్న సంగతి వారికి తెలుసు కాబట్టి కూల్గా వెళ్ళిపోతూ ఉంటారనమాట. అలా వీరి తెలివితేటలు కానీ వీరి ప్లానింగ్ కానీ అలా ఉంటుందన్నమాట. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే వీరికి కోపం కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ కోపం వల్ల ఎదుటివారిని కొంచెం కించపరిచేలా మాట్లాడినప్పుడు ఎదుటివారు వీరిని గుర్తుపెట్టుకొని వీరికి ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఎంత తెలివిగల వాళ్ళు అయినప్పటికీ కాస్త కొంచెం జనంతో ఉన్నప్పుడు ఏంటంటే కాస్త అంటే ఎక్కువ కోపం లేకుండా కూల్గా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. ఆ చెప్పేదేదో సునాయాసంగా చెప్పండి. అలాంటప్పుడు ఏంటంటే వారి యొక్క దృష్టి అనేది మీ మీద పడకుండా ఉంటుంది. లేకపోతే మీరు అంటే ఒక రేంజ్లో ఉండి పై స్థాయిలో ఉండి వారిని మీరు అన్నా వారు తక్కువ స్థాయిలో ఉన్నప్పటికీ వారికి తగినటువంటి దెబ్బ వారు కొట్టేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎదుటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు వచ్చేటప్పటికి ఈ 3 రోజుల్లో బాగా బిజీగా ఉంటారనమాట. దూర ప్రయాణాలు చేసేటటువంటి అవకాశం అనేది ఉంది. అంటే విమానాల్లో తిరిగేటటువంటి అవకాశం కూడా ఉందన్నమాట. అంటే మంచి బిజినెస్ పనులు, కొత్తగా ఏదన్నా ఇంకా స్టార్ట్ చేయాలి, ఏదన్నా ఉద్యోగపరంగా ఇంకా ఏదన్నా చెయ్యాలి అని వీరేంటంటే కొత్త కొత్త ప్లానింగ్స్లో కూడా ఉంటారనమాట. దానికి సంబంధించి దూర ప్రయాణాలు చేసేటటువంటి అవకాశం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఏదైనా ఉంటే మీకు ఇప్పుడు అమావాస్య వస్తుంది కాబట్టి అమావాస్య లోపే ఆ ప్రయాణాలు పూర్తి చేసుకోండి.
అమావాస్య తర్వాత అంత దూర ప్రయాణాలు అనేవి మంచివి కాదనమాట. అంటే అమావాస్య గడియల్లో మంచిది కాదు. అమావాస్య గడియల్లో ఏదన్నా దూర ప్రయాణాలు ఉంటే మానుకోండి. మరీ తప్పదు అని అనుకుంటే మాత్రమే మీరు వెళ్ళండి. ఇంకా ఈ 3 రోజుల్లో 2 రోజులు బిజీగా ఉంటారు. ఒక రోజు మాత్రం కాస్త అంటే మధ్యాహ్నం వరకు అవ్వచ్చు, లేదా 1 గంట 2 గంటలో ఫ్యామిలీతో ప్రశాంతంగా గడిపేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అంటే ఇష్టమైనటువంటి ఫుడ్ వండించుకోవటము, తినటము, ఫ్యామిలీతో గడపటం. ఈ తులారాశి వ్యక్తులు ఫ్యామిలీని బాగా చూసుకుంటారు. ఫ్యామిలీకి ఎంత బిజీలో ఉన్నా కూడా టైం ఇస్తారనమాట వీళ్ళు. అవసరమైతే కాసేపు ఆ పనిని పక్కన పెట్టైనా సరే, అంటే మనం ఎంత చేసినా వీళ్ళ కోసమే కదా, వీళ్ళతోనే గడపనప్పుడు మన లైఫ్ ఎందుకు అని చెప్పేసేసి అట్లా ఆలోచించి, తెలివిగల్లోళ్ళు కదా, అలా ఆలోచించి ఫ్యామిలీకి టైం స్పెండ్ చేస్తారనమాట. అట్లా అంటే సరదాగా ఎక్కడికన్నా బయటికి వెళ్ళి రావటము, సరదాగా ఉండటము, వాళ్ళతో ప్రేమగా మాట్లాడటం, నవ్వుకోవటం, పిల్లలతో ఆడుకోవటం, ఇలాంటివి ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఈ తులారాశి వ్యక్తులు ఏంటంటే కొంచెం వీళ్ళు టార్గెట్స్ అనేవి పెద్దవిగా ఉంటాయి అని చెప్పుకున్నాం కదా. ఆ టార్గెట్స్ అనేవి మీరు రీచ్ చేయాలి అని అనుకున్నప్పుడు మీకు మంచిగా ప్లానింగ్ ఉంటుంది. కాకపోతే మరీ ఎక్కువగా అనేది మీరు పెట్టుకోవటం వలన మీరు మళ్ళీ ఇబ్బందులు పడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. దానివల్ల నలుగురికి నవ్వుకునేటటువంటి అవకాశం మీరే ఇచ్చిన వారు అవుతారు. కాబట్టి మీరేంటంటే మరీ అంటే కాస్త ఇప్పుడు చెయ్యాలి, ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలి అని అనుకున్నారనుకోండి, వచ్చే సంవత్సరం కట్టుకోండి. అంటే అప్పు చేయకుండా మీ సొంత డబ్బులతో అయితే వచ్చే సంవత్సరం పూర్తిగా చేసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది కదా. అలాంటివి కొంచెం చిన్న చిన్న చేంజెస్ మీరు చేసుకోవటం వలన ఇక మీకు తిరుగు అనేది ఉండదన్నమాట. ఎందుకంటే జనం కాసుకొని కూర్చుంటారు ఎప్పుడైనా సరే. అంటే మీరు జనంతో అట్లా తెలివిగా ఉండి సంపాదించుకుంటుంటే మిమ్మల్ని చూడలేక మీకు నరదిష్టి అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు అందంగా ఉంటారని చెప్పేసేసి బాగా సంపాదిస్తున్నారు, ఇట్లాంటి వాటి వల్ల మీకు నరదిష్టి ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ నరదిష్టి వల్ల మీకు కొన్ని కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తాయి. కొంచెం కాళ్ళు నొప్పులు, లైట్గా తలనొప్పి రావటము, కొంచెం అంటే జలుబు దగ్గులు, తరచుగా తలనొప్పి రావటం, ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. దానికి సంబంధించి కొన్ని ట్యాబ్లెట్స్ కూడా మీరు వాడుతూ ఉంటారు. కాబట్టి మీరేంటంటే కాస్త ఇంట్లో అప్పుడప్పుడు దిష్టిలు తీసేసుకుంటూ ఉండాలి. అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే, మీ పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే వారి చేత కాస్త రాళ్ళ ఉప్పు, ఎండు మిరపకాయలు, కాస్త నిమ్మకాయతో కానివ్వండి, లేదా ఆవాలతో కానీ, కోడిగుడ్డుతో కానీ ఇట్లాగా మీరు దిష్టి తీసేసుకుంటూ ఉండాలి. అంటే ఇంటి మీద, ఇంటి యొక్క యజమాని మీద ఇరుగు పొరుగు వాళ్ళు, బంధువులు అంటే నవ్వుతానే ఉంటారు, పైకి నవ్వకుండా ఉండరు. పైకి ఎవ్వరు మొహాన్ని చెప్పరుగా, నువ్వు నాశనం అయిపోవాలి నేను కోరుకుంటున్నానని చెప్పరుగా, నవ్వుతానే ఉంటారు. నవ్వుతా నవ్వుతానే మీ మీద పడి ఏడుస్తూ ఉంటారనమాట. మీ ముందు ఒక మాట, నీ ముందు నువ్వు దేవుడివి, నువ్వు వెనక్కి వెళ్ళిన తర్వాత నీకేదన్నా జరిగితే వీడికి ఇంతే కావాలి, పలానప్పుడు నేను అంత అడిగితే నాకు ఇవ్వలేదు, ఈడెట్లాగే ఏడవాలి, నేను అదే కోరుకుంటున్నా అని చెప్పేసేసి మీ కష్టాలు బాధలు ఏంటంటే ఎదుటి వారికి పండగలాగా ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరేంటంటే కాస్త జాగ్రత్తగా ఉండండి. దిష్టి ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఆ దోషాలు పోవటానికి కాస్త ఆవుకు అరటి పండు తినిపించడం, క్యారెట్ కానీ టమాటా కానీ, కాస్త ఏదన్నా నల్ల నువ్వులు ఎవరికన్నా దానంగా ఇవ్వటం, రోడ్ల మీద వెళ్ళేటప్పుడు ఎవరన్నా చిన్నపిల్లలు ఉంటే కాస్త వాళ్ళకు ఒక 50 రూపాయలు ఒక 100 రూపాయలు దానంగా ఇవ్వటము, ఇలాంటివి కొంచెం చేయటం వలన దోషాలు పోతాయి. అలాగే ఇంట్లో కూడా మీకు కుదిరినప్పుడల్లా పూజ చేస్తూ ఉండండి. వ్యాపార స్థలంలో కూడా అలాగే చేయండి. ఇంకా మీరు అంటే ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఆకస్మిక ధనప్రాప్తి అనేది మీ రాశి పరంగా ఎక్కువగా ఉంది. అంటే మీకు శని 11వ స్థానంలో ఉండబట్టి మీకు ఆకస్మిక ధనప్రాప్తి అంటే ఊహించని ధనం, అంటే ఉన్న వాటికి రేట్లు పెరగటము, ప్రాపర్టీస్కి, అలాగే ఉద్యోగాల్లో శాలరీస్ పెరగటము, ప్రమోషన్స్ రావటము, వ్యాపారాల్లో రూపాయి రావాలనుకున్న కాడ 10 రూపాయలు రావటము, ఏదన్నా ఆస్తులు కలిసి రావటము, ఇట్లాంటివి కొంచెం ఎక్కువగా రాబడి వచ్చేటటువంటి ఆకస్మిక ధనప్రాప్తి కలిగేటటువంటి యోగం అనేది ఉంది. ఇంకా కొంచెం శత్రువులు కూడా మిత్రులుగా మారేటటువంటి అవకాశం అనేది ఉంది. ఇంకా మీకేంటంటే ఒక్క మాటలో చెప్పాలంటే జాక్పాట్ కొట్టినట్లుగానే మీకు మంచిగా గుడ్ న్యూస్లు వినేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. తులారాశి విద్యార్థులకు బాగుంది. కొంచెం సంతానం వల్ల కొంచెం ఇబ్బంది ఉంటుంది ఈ తులారాశి వాళ్ళకి. కొంతమందికి సంతానం లేటుగా కలిగిద్ది, కొంతమందికి సంతానం ఉన్నా కూడా వారి వల్ల కొంచెం గారాబం వల్ల వాళ్ళు ఎక్కువగా అల్లరి చేస్తూ ఉంటే దానివల్ల ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ సంతానం లేని వారికి ఏంటంటే ఓవర్ వెయిట్ వల్ల ఇలా జరుగుతుంది. దానికి మీరు మంచి హెల్దీ ఫుడ్ తీసుకోవాలి. మంచిగా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇలాంటివి తీసుకొని బరువు తగ్గితే మీకు సంతానం కలుగుతుంది. దాని గురించి మీరు కంగారు పడవద్దు. పిల్లల విషయంలో మీకు ఉన్నటువంటి ఆ సమస్య మొండితనం పోవాలంటే కాస్త కుక్కకి బ్రెడ్ కానీ బిస్కెట్లు కానీ కాస్త ఏదన్నా ఫుడ్ పెట్టేసేసి నీళ్లు పెట్టడం వలన ఇలాంటి వాటి వల్ల మీకు సమస్య తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీరేంటంటే మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే, తులసి మొక్క అంటే తులసి మొక్కకి మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిని మీరు ఏదన్నా పనికి వెళ్ళేటప్పుడు ఆ మట్టిని తాకి కాస్త మీ నుదుటి మీద కానీ లేదా మీ చెవి దగ్గర కానీ బొట్టులాగా పెట్టుకొని వెళ్తే మీరు అనుకున్నటువంటి పని అనేది సక్రమంగా జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే తులసి మన్ను కూడా చాలా పవిత్రమైంది. నాగేంద్ర స్వామి పుట్ట దగ్గర మట్టి ఎంత పవిత్రమైనదో మనకి తులసి మన్ను కూడా అంతే పవిత్రమైంది. కాబట్టి అలా మీరు కొంచెం ఒక చిటికెడు మట్టి తీసుకొని అలా చేస్తే మీకు సరిపోతుందన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు పాటించండి. ఇంకా విదేశీ ప్రయాణం చేయాలనుకున్న వాళ్ళకి విదేశాల్లో కూడా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగే అవకాశం ఉంది. గవర్నమెంట్ జాబులకు సంబంధించి ఎదురు చూసే వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి అనేది ఉంది. వివాహం కాని వారికి వారికి ఇష్టమైన వారితో వివాహం కలిగేటటువంటి యోగం ఉంది. ప్రేమికులకు బాగుంది, రాజకీయ నాయకులకు బాగుంది. ఇట్లా మీకు చిన్న చితక సమస్యలు వచ్చినప్పటికీ మీ జాతక పరంగా మీకున్నటువంటి అదృష్టాన్ని బట్టి, దైవ ఆశీర్వాదాన్ని బట్టి ఆ సమస్యలు మిమ్మల్ని ఏమీ చేయలేవు. కానీ చుట్టూతా ఉన్నటువంటి మనుషులతోటి మాత్రమే మీరు జాగ్రత్తగా ఉండాలి. నవ్వే వాళ్ళందరూ నా అని అనుకోవద్దు. ఎదుటివారి మీద మీరు కోపం కూడా కొంచెం తగ్గించుకోవాలి. మీరు మంచిగా అంటే కళ్ళా కపటం లేకుండా ఏదన్నా అన్నా కూడా వారు మిమ్మల్ని అది మంచిగా తీసుకుంటానికి అవకాశం ఉండదు. కాబట్టి ఏదన్నా చెప్పినా ఒక మాట పద్ధతిగా చెప్పండి. ఎక్కువగా ఎవరితో కూడా మాట్లాడవద్దు. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు పాటించండి.
అర్థమైంది కదండి తులారాశి వాళ్ళకి ఈ 3 రోజులు ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరి కొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన తులారాశి మిత్రులు ఉంటే వారికి కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.